హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మిగిలిన పార్సిల్లో వచ్చిన వస్తువుల్ని వాళ్ళ చూపిస్తున్నాను అనమాట. ఇవండి, ఇదేమో మసాజర్, ఎలక్ట్రికల్ మసాజరు. అది ఇంకా బ్యాటరీలతోనే ఇంకా కరెంట్ కూడా పెట్టుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మేకప్ కిట్ అనమాట. తర్వాత ఇది హెయిర్ స్ట్రైట్నరు, ఇది ఒకటి. ఇంకా హెయిర్ డ్రైయర్ ఒకటి. ఇది కూడా హెయిర్ కర్లీ చేసుకోవడానికో సో ఏమో తెలీదు నాకైతే. ఇది కూడా స్ట్రైట్నర్ లానే అనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఆన్లైన్లో బుక్ చేశారనమాట, కాంబోలో తీసుకున్నారంట ఈ మేకప్ కిట్ మొత్తం ఇవన్నీ కూడాను. ఇది వచ్చేసి హెయిర్ డ్రయ్యర్. ఇది ఎలా ఉందో ఓపెన్ చేసి చూద్దాము. ఇంతకుముందు రెండు పంపించారు కానీ అవి పాడైపోయినాయి, అందుకని మళ్ళీ బుక్ చేశారు ఇది. తర్వాత అబ్బా డ్రయర్ ఖాళీగా ఉండ బాక్స్ ఖాళీగా ఉండకుండా ఒకటి పెట్టి పంపించేశారు. ఇదేమో రబ్బర్ బ్యాండ్ల బాక్స్, ఇవేమో కళ్ళజోళ్ళు అనిపిస్తున్నాయి. ఇది వచ్చేసి ఏదో డిఫరెంట్గా ఉంది, ఓ మిర్రర్ అనమాట. బాగుంది, ఎక్కడైనా పాకెట్లో పెట్టుకుని తీసుకెళ్ళడానికి బాగుంటుంది. ఇది వచ్చి ఫేస్ మసాజర్ అనమాట. మసాజ్ చేసుకోవడానికి ఫేస్కి, ఫేషియల్ అది చేసుకున్నప్పుడు యూజ్ అవుతుంది బాగా. ఫైనల్గా డ్రయర్ అయితే మనకి బయటకు వచ్చేసింది. ఇది ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇదేంటో కొత్తగా ఉంది, మరి ఇదేంటో నాకు తెలీదు, తర్వాత నేను తెలుసుకుని చెప్తాను. తర్వాత మేకప్ బాక్స్ ఎలా ఉందో ఓపెన్ చేసి చూద్దాము. సింపుల్గా చక్కగా ఉంది. మా పాప కోసం అని పంపించారనమాట. నేనైతే వేసుకోను కానీ మా అమ్మాయికి ఏదైనా స్కూల్లో ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు యూజ్ అవుతాయి అన్నమాట. తర్వాత ఐరన్ బాక్స్ కూడా ఒకటి పంపించారు. ఇది మనం ఎటువంటి క్లాత్ చేసుకున్నా సిల్క్ అయితే సిల్క్ ఆ మోడ్లో పెట్టుకుని చేసుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. బాగుంది. ఇంతకు ముందు కూడా ఇలాంటిది పంపించారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.